హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు కార్తీక మాసం 2024, Karthikపౌర్ణమి మొగలి దేవరకొండకైతే వెళ్తున్నాము. మనకు బ్యాక్ సైడ్ అయితే కొండ అయితే కనిపిస్తుంది కదా, ఆ కొండకైతే మనము ఎక్కుతున్నాం అన్నమాట. పైకి దర్శనానికి అయితే mogalidevarakonda మొగలి స్వామిని. ఇక్కడ మనకు ఆర్చ్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ నుంచి మనకు కాలిబాట అయితే కనిపిస్తాయి అన్నమాట. ఈ దారి గుండా అయితే వెళ్దాం. వెళ్ళేటప్పుడు ఎట్లెట్లా ఉండేది, ఏం కథ అనేది మీకు విశేషాలు అయితే నేనైతే చెప్తాను. ఒకే వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మనకు పాత బావి అయితే ఒకటి కనిపిస్తుంది కదా, ఈ బావి పక్కన నుంచే మనకు ఆర్చ్ అయితే కనిపిస్తుంది. ఇటువైపు అయితే మనకు వెహికల్స్ అయితే వెళ్తాయి. ఇటుపక్క మనము వెళ్ళేది ఈ రూట్ వచ్చి కాలిదారి. ఇక్కడ ఏనుగులు అయితే ఉంటాయి, చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలబ్బా. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి. బాట అయితే ఈ విధంగా అయితే కనిపిస్తుంది అనమాట. ఈ దారి గుండా మనము ఆ కొండ పైకి అయితే వెళ్ళాలి. పైకి వెళ్ళేటందుకు కరెంటు కూడా ఉంది. పైన అయితే చూస్తున్నారు కదా, అక్కడికి పైకి అయితే చేరుకోవాలి. నీళ్లు కూడా పైనుంచి కారుతూ ఉన్నాయి కిందికి వచ్చేసి. కొండపైకి వాటర్ సప్లై కోసం అయితే పైపులు కూడా వేశారు. ఇది చాలా డేంజరస్ ఏరియా, ఏనుగులు అయితే ఎక్కువ ఉంటాయి ఈ ప్రాంతంలో వచ్చేసి. చూశారు కదా, రకరకాల చెట్లు అయితే ఉన్నవి. క్లియర్గా చూశారు కదా, చల్లని వాతావరణము, చెట్లు. ఇక్కడ వాటర్ కూడా మనకైతే పారుతూ ఉంది. కార్తీక పౌర్ణమి రోజు భక్తులు అయితే ఇక్కడికి చాలా మంది అయితే వస్తారు పైన స్వామిని దర్శించుకోవడానికి. చూశారు కదా, ఇక్కడ వాటర్ అయితే పారుతూ ఉన్నాయి. చూశారు కదా, పైన అయితే చెక్ డ్యామ్ ఉంది. గింజలు ఆడైపో అక్కడే ఆ మట్టిలో లేకుంటే ఈడై బా ఈడ ఇక్కడ ఆడై ఆడపోయి ఆ మట్టిలో రెండు మట్టి తీసి కొద్దిగా మట్టి తీసి బతుకుంటాయి చెట్లు, పూల చెట్లు వేస్తున్నాము. ఓకే, నీళ్ళు అయితే తెల్లగా పారుతున్నాయి చూడండి. ఇక్కడ నుంచి వాటర్ అయితే ఇక్కడ పైన వచ్చేసి పైన చెక్ డ్యామ్ అయితే ఉంది. ఇక్కడ మా వాళ్ళు అయితే వస్తూ ఉన్నారు నడుచుకుంటా. బాగుంది బా ఇక్కడ చల్లంగా రా. చెట్లు అయితే బాగున్నాయి ఇక్కడ. పైన అయితే చెక్ డ్యామ్ ఉంది, ఆ నీళ్ళు అయితే ఫ్లో అవుతున్నాయి చూడండి. చెక్ డ్యామ్ పైన నుంచి ఫ్లో అవుతున్నాయి. ఇక్కడైతే బాగా చల్లగా కూల్గా ఉంది. నిజంగా అయితే ఒక సర్వైవల్ చేసినట్టు ఉంది ఇక్కడ, చాలా కూల్గా ఉంది. ఇక్కడ మనకు ఇక్కడ నుంచి మనకు స్టెప్స్ అయితే పైకి కొండపైకి అయితే మనకు కనిపిస్తాయి అన్నమాట. అటుపక్క నుంచి మనకు స్టెప్ అయితే కనిపిస్తాయి. ఓకే, ఇంకా పైకి అయితే వెళ్ళడానికి ఒక 1 అవర్ అయితే పడుతుంది. వెళ్దాం మరి. దారి అంతా వర్షం వల్ల చూశారు కదా, మొత్తము పసుకల ఆకుపచ్చగా ఉన్నాయి మెట్లన్నీ కూడా.
ఓకే, వాళ్ళు అయితే ఆయాసంతో అయితే ఎక్కుతున్నారు. రండి. పైకి అయితే ఎక్కుతున్నాము. ఇక్కడైతే మనకు చెట్టుకైతే పుట్టగొడుగు లేచింది అనమాట. చూశారు కదా, ఇదో రకం పుట్టగొడుగులు చెట్టుకు వచ్చేసి. ఇక్కడికైతే వచ్చేందుకు ఇప్పటికే చెమటలు అయితే పట్టిపోయినాయి మాకు. ఇక్కడ కొద్దిగా బాగుంది బండ వచ్చేసి. ఇక్కడ కొద్దిసేపు ఉండేసి మళ్ళీ పైకి అయితే ఎక్కాలి. ఇక్కడైతే చూసారు కదా, బండ పెద్ద ఏటవాలుగా అయితే ఉంది. చూసారు కదా,
చేసుకొచ్చి ఇడ్సలేడా కొండ ఎక్కర దీని ఎక్కర దీని ఎక్కమన్నా
ఇదేదో కాయలు అయితే ఏవో ఉన్నాయి. ఏం కాయలో సన్నగా ఉన్నాయి, జీవి చెట్టు మాదిరి జీవికాయల మాదిరి అయితే ఉన్నాయి. మీకు తెలిసింటే కామెంట్ అయితే చేయండి. ఓకే, ఇప్పటికైతే గస్ అయిపోయింది బా, అర్థమైతే ఎక్కాము ఇప్పటికి. మా వాళ్ళు అక్కడ పుట్టగొడుగులు ఉంటాయని మా సాయి ఎందో పోయినా రాత్రి ఉరుములు ఉరిమినాయి, పుట్టగొడుగులు ఉంటాయని వాడు సంచి ఎత్తుకొని పోతున్నాడు. ఏరా ఉండాయిరా? లేవా? ఓకే, ఇప్పటికైతే దాదాపు 3/4% కొండ అయితే ఎక్కాము. రేపు చూస్తున్నారు కదా, ఇక్కడ మనకు స్టెప్స్ కిందికి చాలా లాంగ్ అయితే వచ్చాము. ఇప్పటికే చెమటలు అయితే పడిపోయినాయి బా. ఇంకా ఒక 1/4% అయితే ఉంది కొండ. కొండ అయితే పైకి ఎక్కాలి. ఓకే, మరి ఇక్కడ దోమలు అయితే భయంకరంగా ఉన్నాయి బా. చూశారు కదా, భయంకరంగా ఉన్నాయి. దద్దులైతే వస్తున్నాయి కుడతా ఉంటే. చల్లగా ఉన్నది కాబట్టి వర్షం వచ్చి దోమలు అయితే భయంకరంగా ఉన్నాయి. ఓకే, ఇప్పటికి దాదాపు అంటే కొండ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ మనకు ఒక యాప చెట్టు అయితే ఉంది. ఇది నా కొండ. ఇప్పటికి దాదాపు అంటే కొండపైకి చేరుకున్నాము. ఇక్కడైతే మనకు లొకేషన్ అయితే చూస్తున్నారు కదా, వర్షాకాలం కాబట్టి బాగా పచ్చని వాతావరణంతో అయితే అడవి అయితే బాగుంది. చాలా ఆయాసంతో అయితే కొండ ఎక్కాలి. ఓకే, దాదాపు
నీట్గా చేసేస్తారా నా వీడియో అప్లోడ్ చేస్తారా?
ఇప్పుడు కాదు.
మీ సబ్స్క్రైబర్ నా వాడు నేడా?
ఎవరు నువ్వా?
చూడండి, సబ్స్క్రైబ్ చేసింది. నాకు తెలుసు. మీ ఛానల్.
మన సబ్స్క్రైబర్ కూడా మొగలి దేవస్థానం దేవుని దర్శించుకోవడానికి అయితే వచ్చాడు.
యశ్వంత్.
ఏ ఊరు బ్రదర్?
పెరుమాలపల్లి.
పెరుమాలపల్లి. ఎక్కడ అది?
బంగారుపాలెం దగ్గర.
బంగారుపాలెం. చూస్తా ఉంటావు వీడియోలో?
వీడియోలు చేస్తాను.
Okay okay, thank you, thank you brother.
ఇవంతా నీ.
Okay, ఒక 2 రోజుల్లో చేస్తాను.
సరే.
అదే అనమాట. లొకేషన్ కూడా సూపర్గా ఉంది. ఓకే, ఇక్కడ నుంచి మనకు స్టెప్స్ అయితే ఉంటాయి. కోతులు అయితే గలీజ్ చేసినాయి మొత్తం అంతా ఇక్కడ చూశారు కదా. మనకు ఆకాశం అయితే అద్భుతంగా కనిపిస్తుంది. సూపర్గా లొకేషన్ అయితే మీకైతే చూపిస్తాను. వావ్, వండర్ఫుల్, చాలా బాగుంది. క్లౌడ్స్ అయితే సూపర్గా ఉన్నాయి. ఓకే, ఇంకా పైకి అయితే వెళ్ళాలి. మనకు చెక్ డ్యామ్ అయితే చూపించాము కదా, వాటర్ అయితే అవే అక్కడి నుంచి వస్తున్నారు. దారి అయితే క్లియర్గా కనిపిస్తుంది. మొగలి మనకు 6 వే లైన్ కూడా దారి అయితే వెళ్తుంది అనమాట. ఓకే, ముందుకైతే స్టెప్స్ అయితే ఇవే. ఓకే, 11:30కు మొగలిలో బయలుదేరితే ఇప్పటికి 11:50 టైం అయితే అయింది. దేవరకొండ పైకి వచ్చేసరికి ఇక్కడ మనకు చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ వచ్చేసి ఇక్కడ భోజనాలు అయితే ఇప్పుడు పెడుతూ ఉన్నారు. కొండపైన వచ్చేసి ప్రతి ఎవరికి వచ్చినా కూడా, ఎలాంటి ఏ రోజు వచ్చినా కూడా ఇక్కడ అన్నదానం అయితే జరుగుతుంది. ఇక్కడ మనకు కార్తీక దీపం రోజు దీపాలు కూడా పెడుతూ ఉన్నారు. మా భార్య దీపం అయితే అక్కడ పెడతా ఉంది. ఓకే, ఏయ్ అంత వంకొని లోపల పెట్టేస్తున్నావా? కోతులు అయితే భారీగా ఉన్నాయి ఇక్కడ, చూశారు కదా. పెట్టు పెట్టు, అంత ఒత్తులు నాన్ని బాగా. మా భార్య పేట కింద అయితే లోపల దూరి పెడుతుంది, వర్షం వచ్చినా కూడా ఆరిపోకుండా ఉంటుందని. అయితే దీపం అయితే బ్రహ్మాండంగా వెలుగుతుంది. ఉన్నాయి ఉండు, దండ పెట్టుకో.
దండం పెట్టుకో. లోయ మాదిరి ఉంది. ఇక్కడ భక్తులకు అన్నదానం కూడా చేస్తారు ఎప్పుడు వచ్చినా కూడా. టికెట్ తీసుకొని మనకు దేవస్థానం లోపలికి అయితే వెళ్ళాలా. చూశారు కదా, బండ కింద అయితే ఉంది, కొండ గుహ కింద.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం మొగిలీశ్వర స్వామి నమః.
ఈ పేట కింద నుంచి అయితే మనకు నీళ్ళు అయితే సప్లై అవుతాయి.
స్వామివారు ఇక్కడ ఈ పేట కింద అయితే ఇక్కడ మనకు దర్శనం అయితే ఇస్తాడు భక్తులందరికీ కొంగు బంగారం మొగిలీశ్వర స్వామి.
చూశారు కదా, వాటర్ అయితే ఇక్కడ మోటార్ అయితే వేశారు. నీళ్ళు అయితే పైనుంచి నీళ్లు కారుతూ ఉన్నాయి అన్నమాట. ఈ నీళ్ళే భక్తులకు తాగేటందుకైతే శుద్ధమైన నీరు. ఇక్కడైతే దీపాలు అయితే పెడతారు, చూస్తారు కదా. ఇక్కడ అన్నదానానికి మా భార్య కూడా ఇక్కడ వంకాయలు అయితే కోస్తున్నారు. ఓకే, అన్నదాన కార్యక్రమానికి తలా అయితే వేస్తున్నారు. ఇప్పటికి వంట అయితే చేస్తున్నారు. ఒక టిప్ అయితే అయిపోయింది, మళ్ళీ ఒక టిప్ అయితే వేస్తున్నారు. ఉల్లగడ్డలు అదన్నమాట ఇక్కడ చేస్తున్నారు వీళ్ళు వచ్చేసి. అన్నం అయితే ఉడుకుతూ ఉంది. ఇక్కడ బ్యాక్ సైడ్ వచ్చేసి Karthikపౌర్ణమి రోజు దీపం అయితే పెట్టాల. అయితే ఈ నెలలో లేదు, రేపు నెల 13వ తేదీ అయితే, డిసెంబర్ 13వ తేదీ అయితే కార్తీక దీపం అయితే పెడతారంట. ఇక్కడ భక్తులు రాళ్ళు కూడా వేసినారు చూడండి, రాజగోపురము. ఇక్కడ మనకు వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ పైన వచ్చేసి మళ్ళీ ఇప్పుడు కొత్తగా అయితే పైన. ఓకే, హాయ్ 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 చెప్పురా రే. నడిచి నడిచి ఇప్పుడు అన్నం అయితే తిన్నాము. ఇప్పుడు కొండపైకి వచ్చి చూస్తూ ఉన్నాము. ఇదంతా లోయ చూశారు కదా, ఇక్కడ నుంచి దొల్లుకుంటూ పోయినారంటే కిందికే వెళ్ళిపోయేది. అక్కడైతే ఇంకా చాలామంది వచ్చి అక్కడ కూర్చొని వ్యవహారాలు అయితే చేస్తున్నారు. అన్నం తినేసి కడుపు నిండా. ఓకే,
ఫ్రెండ్స్, మనం ఇప్పుడు మొగలికైతే దిగి వచ్చాము.
ఇక్కడ మొగలి దేవస్థానంలో కూడా భక్తులు అయితే ఇక్కడ కూడా కార్తీక దీపాలు అయితే పెడుతున్నారు కింద అన్నమాట మొగలిలో.
ఇక్కడ చూశారు కదా ఆలయం ఎలా ఉందో, స్వామిని దర్శించుకుందాం.
చూశారు కదా, చాలా మంది అయితే భక్తులు ఈరోజు Karthikపౌర్ణమి సందర్భంగా మనకి ఇక్కడ శివాలయము లోపల వచ్చేసి.
మొత్తానికి దేవుని దర్శనం అయితే చేసుకున్నాము. చూశారు కదా, ఈ పేట కిందనైతే మనకు మొగిలీశ్వర స్వామి అయితే ఉన్నాడు. చూశారు కదా, పెద్ద బండ కింద అయితే ఉన్నాడు. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓకే మరి, బాయ్.